చెర్రీని చంపడానికి హనీమూన్ ట్రిప్లో ఉరితాడు, గన్, విషం బాటిల్, కత్తి అన్నీ సెట్ చేసుకుంటుంది నక్షత్ర. అవి మీరా కంట పడగానే మీరా నిలదీస్తూ ఉండగా ఏదేదో చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది అపూర్వ. అవన్నీ సేఫ్టీ థింగ్స్ అని, ఉయ్యాల ఊగడానికి తాడు అని, జంతువుల కోసం రివాల్వర్ అని, ఫ్రూట్స్ కట్ చేసుకోవడానికి చాక్ అని చెప్పి ఒప్పించేస్తుంది అపూర్వ. ఈ మాటలన్నీ డోర్ బయట నుండి చెర్రీ వినేసి నక్షత్రకి తగ్గ ప్లాన్ చేసుకుంటాడు చెర్రీ. ఇక మీరా వెళ్ళిపోగానే వాడి తల పగల కొట్టడానికి సుత్తి కూడా పెట్టుకో అని సజెషన్ ఇస్తుంది అపూర్వ. అలాగేనమ్మా అంటుంది నక్షత్ర. ఆ మాట విని షాక్ అవుతాడు చెర్రీ. ఇక చెర్రీ కూడా నక్షత్రకి బుద్ధి చెప్పాలని తన బ్యాగ్ సర్దుకుంటూ ఉంటాడు. అప్పుడు మీరా చెర్రీ దగ్గరికి వచ్చి ఫుడ్ అంతా ప్రిపేర్ చేశానురా, ప్యాకింగ్ చేసుకో అని అంటూ ఉండగా అలాగేనమ్మా నక్షు డార్లింగ్ రాని, ఆ తర్వాత ప్యాకింగ్ చేసుకుంటా అని మీరాని పంపించేయగానే నక్షత్ర రూమ్లోకి వస్తుంది. ఏంటి అంతా ప్యాకింగ్ చేసుకున్నావా, పద ఈరోజు నీ అంతు తెలుస్తా అని నక్షత్ర అంటూ ఉండగా అవునవును ఖచ్చితంగా అంతు తేల్చాల్సిందే, నువ్వు నా తల బద్దలు కొట్టడానికి సుత్తి, గన్, చాక్, ఉరితాడు అన్నీ తెస్తున్నావు కదా, కానీ అంతకు మించి మన హనీమూన్ జరగాలి, లేదంటే మనిద్దరం కలిసి అక్కడే చావాలి, అందుకు ఏర్పాట్లు నేను కూడా చేసుకున్నా, ఇదిగో అని అంటూ ఒక బాంబ్ చూపించగానే నక్షత్రం గుండె జారిపోతుంది. మళ్ళీ చెర్రీ, నాకు విషం కలిపి తాగించడానికి ట్రై చేసావు కదా, విషం పని చేయడానికి కాస్త టైం పడుతుంది, కానీ నేను సైనైడ్ తెస్తున్నా, దాంతో విషం కన్నా నాకన్నా ముందు నువ్వే చస్తావు అని నక్షత్రాన్ని భయపెడతాడు చెర్రీ. వామ్మో ఈ హనీమూన్ వద్దు ఏం వద్దు అని నక్షత్ర అనగానే అలా ఎలా కుదురుతుంది, మన హనీమూన్ జరగాలి, మనం కలవాలి, లేదంటే కలిసి చావాలి అని అంటూ ఉంటాడు చెర్రీ. నా వల్ల కాదు అని అంటూ ఉండగా నీ బండారం అంతా మీ నాన్న ముందు బయట పెట్టేస్తా అని బెదిరిస్తాడు చెర్రీ. దాంతో అమ్మ అంటూ పరిగెడుతుంది నక్షత్ర. ఇక రూమ్లోకి వచ్చి ఎలాగైనా ఈ హనీమూన్ ట్రిప్ని క్యాన్సిల్ చేయమ్మా అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. ఎందుకే అని అంటూ ఉండగా వాడు నన్ను చంపడానికి బాంబ్ సైనైడ్ తీసుకొస్తున్నాడే అని అంటూ ఉండగానే బ్యాగ్తో లోపలికి వచ్చి నేను రెడీ నక్ష డార్లింగ్ అంటాడు చెర్రీ. లేదు చెర్రీ, ఈ మంత్లో అసలు ముహూర్తాలు లేవంట అని అపూర్వ అంటూ ఉండగా మీరా వచ్చి ఫుడ్ సర్దుకోండి అని మళ్ళీ చెప్తూ ఉంటుంది. ఇక లేదు మీరా, ఈ ట్రిప్ క్యాన్సిల్ అయింది అని అపూర్వ అనగానే ఎందుకు అని అంటూ ఉంటుంది మీరా. ఇప్పుడే సిద్ధార్థి గారు కాల్ చేశారు, ఇప్పుడు హనీమూన్కి వెళ్తే దుష్ట సంతానం కలుగుతుందంట అనగానే ఏంటి అని అంటుంది మీరా. అదే అదే అపూర్వ లాంటి వాళ్ళు అని గోరెంటాకు సెటైర్ వేయగానే కిసుక్కున నవ్వేస్తాడు చెర్రీ. పిన్ని అని అపూర్వ కోపంగా అనగానే అదే అదే నీలాంటి వాళ్ళు కాకుండా మంచి వాళ్ళు, హత్యలు మానభంగాలు చేసేవాళ్ళు కాకుండా అని అంటుంటుంది గోరింటాకు. వామ్మో అయితే వద్దు, ట్రిప్ క్యాన్సిల్ రా అని అంటూ ఉంటుంది మీరా. అదేంటమ్మా ఇంత రెడీ చేసుకున్నాక ఇలా మాట్లాడడం ఏంటమ్మా అని అంటూ ఉంటాడు చెర్రీ. నేను చెప్పేది వినరా, క్యాన్సిల్ అని అనగానే అలాగేనమ్మా అంటూ నక్షత్ర హ్యాపీగా ఫీల్ అవుతుండగా చెర్రీ కన్ను కొడతాడు. ఇక మరోవైపు శారదాని డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళడానికి గగన్ రూమ్లోకి రాగా శారదాకి కొప్పు వేస్తూ ఉంటుంది ఇందు. బట్టలన్నీ సర్దుతూ ఉంటుంది పూరి. ఆలోచనలో ఉన్న శారదాని చూస్తూ అమ్మా నువ్వు భూమికి చెప్తానన్న విషయం ఏంటమ్మా అని అడుగుతుండగా ఏమీ లేదురా అంటూ ఉంటుంది శారద. ఏంటమ్మా నా దగ్గర కూడా దాస్తున్నావా అంటుండగా ఏం లేదు నాన్న అని శారద అంటుండగా నిజానికి పవర్ ఎక్కువ అమ్మా, అది ఎంత పాతుకుపోతే అంత మొలకలా పైకొస్తుంది అని గగన్ అనగానే ఏం చెప్పలేక సైలెంట్ అయిపోతుంది శారద. మరోవైపు అపూర్వ గోరెంటాకు కలిసి ఇద్దరు కెమెరా వెతకడానికి గగన్ ఇంటికి వెళ్తారు. ఇక అక్కడ జోకులు చేస్తున్న శారదాని నాలుగు తిట్టి ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది అపూర్వ. ఇక అక్కడ హాల్లో బ్లడ్ కనబడుతుంది. పైన రూములన్నీ వెతికినా కెమెరా కనబడకపోవడంతో షూట్ చేసే టైంలో శారద చేతిలోనే కెమెరా ఉందని గుర్తు తెచ్చుకున్న అపూర్వ ఆ హాల్ అంతా వెతకమని అంటూ సోఫా కింద పడిన కెమెరాని చూసి ఆనందంగా పిన్ని కెమెరా దొరికింది, దీన్ని నాశనం చేస్తే ఇక నాకు అడ్డే లేదు, ఆ శారద బ్రతికినా చచ్చినా నాకు ఓకే అని అంటూ సంబరపడిపోతూ ఉండగా వెళ్దామని అంటూ ఉంటుంది గోరెంటాకు. కానీ అడ్డుగా నిలబడుతుంది భూమి. భూమిని చూసి షాక్ అవుతుంది అపూర్వ. నాకు తెలిసే నువ్వు వస్తావని, అంటే మా అమ్మని చంపింది కాకుండా మా అత్తని చంపాలని చూస్తుంది కూడా నువ్వే అన్నమాట అని భూమి అంటూ ఉండగా అవునే నేనే, అయితే ఏంటి, నా నిజం తెలుసుకున్న వాళ్ళు ఎవరు బ్రతకూడదు, నాకు ఇష్టంగా బ్రతుకుతాను, దానికి ఎవరు అడ్డం వచ్చినా తొలగిస్తాను, ఎదురు తిరిగినా చంపేస్తా అని అంటూ ఉండగా నువ్వు అసలు మనిషివేనా, ఇప్పుడే ఆ కెమెరాలోని వీడియోని మా నాన్నకి చూపించి నిన్ను జైలుకు పంపిస్తా అని బెదిరిస్తూ ఉంటుంది ఆ భూమి. ఏంటి కెమెరా నీ చేతికి ఇవ్వాలా, అంత సీన్ లేదు నీకు, నీకు ఇవ్వను అని అపూర్వ అంటూ ఉండగా నువ్వు ఇవ్వను అంటే నేను ఊరుకుంటానా, నిన్ను నాలుగు తగిలించైనా నేను తీసుకుంటా అని భూమి అంటూ ఉండగా ఏంటి నన్ను కొడతావా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఆల్రెడీ కొట్టిందమ్మాయి ఒకసారి, మరి మర్చిపోయి దాన్ని రెచ్చగొట్టకు, వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది గోరెంటాకు అపూర్వాని. జరగవే అని వెళ్ళబోతూ ఉండగా, ఏంటి కొట్టలేననుకుంటున్నావా? నిన్ను కొట్టడం కాదు చంపినా పాపం లేదు నువ్వు చేసిన తప్పులకి అంటూ లాగి పెట్టి కొడుతుంది అపూర్వాని భూమి. వెళ్ళి టేబుల్ పైన పడుతుంది అపూర్వ. నన్నే కొడతావా అని అంటూ మళ్ళీ భూమి మీదికి వస్తుంది. వాళ్ళు కలబడుతూ ఉంటారు. అప్పుడు లాగా పిన్ని అని అనగానే కెమెరాని లాగేసుకుంటుంది అపూర్వ చేతి నుండి గోరెంటాకు. నన్ను కాదు కెమెరాని కాదు ఆ భూమిని లాగి పాడేయమన్నాను అని అనగానే, అయ్యో కెమెరా అనుకున్నామాయ్ అని అంటూ తడబడుతూ ఉండగా అపూర్వని నెట్టేసి గోరెంటాకు చేతిలో నుండి కెమెరాని లాక్కోబోతూ ఉంటుంది భూమి. ఇవ్వు అని భూమి అంటూ ఉండగా, నేనివ్వను, ఇస్తే నన్ను మా అమ్మాయి చంపేస్తుంది అంటూ ఉండగా, నా చేతిలో చస్తావు, ఇస్తావా దెబ్బలు తింటావా అని అంటూ కొట్టబోతుండగా, అమ్మో నా ఫేస్ని పాడు చేయొద్దు అంటూ కెమెరాని భూమికి ఇచ్చేస్తుంది గోరెంటాకు. ఇక భూమి చేతిలో నుండి లాక్కోబోతూ ఉంటుంది అపూర్వ. ఇక అపూర్వని నెట్టేసి, ఈరోజు ఈ కెమెరాలో ఉన్న వీడియోని మా నాన్నకి చూపిస్తే నిన్ను జైలుకు పంపిస్తా అని భూమి బెదిరిస్తూ ఉంటుంది. ఇక పరిగెడుతున్న భూమిని కారులో ఫాలో అవుతూ గుద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది అపూర్వ. ఆ కెమెరాలోని వీడియోని శరత్చంద్ర భూమి చూపిస్తుందా? ఆ వీడియో శరత్చంద్ర చూస్తాడా? నమ్ముతాడా? అపూర్వకి శిక్ష వేస్తాడా? అపూర్వ నిజస్వరూపం బయటపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.